పెండింగ్ పెట్టి రెడ్డి గారు కూర్చొని గడ్కరీతో పరిచయాన్ని పెట్టి స్టేట్ లో ఉండే కానీ ఎలివేటెడ్ వాటి ఈ రోజు ఎంబడి పడి పదే పదే ఫాలో అప్ చేసి తెచ్చుకుంటారు అధ్యక్ష నిరంతరం సంప్రదిస్తున్నాం అధ్యక్ష ప్రభుత్వం తోటి మేము నిరంతరము మేము సంప్రదించుకుంటాం ఈ రోజు రోడ్లు వేయడానికి ప్రభుత్వం దగ్గర నిధులకి చూస్తే అన్నిటి బేసిస్ మీద ఈ రోజు పంచాయతీరాజ్ ఆర్ అండ్బి రోడ్లని అన్నిటిని కూడా ఒక పాలసీ తీసుకొచ్చి హ్యాంక్ కింద ఈ రోజు రోడ్లు ఇచ్చి ప్రతి గ్రామ పంచాయతీకి పన్నెండు వేల పైచలు గ్రామ పంచాయతీలు ఉంటే నువ్వు నాలుగైదు వేలు తండాలను గ్రామ పంచాయతీలు చేసిన గూడాలను ఏ గ్రామ ఆ తండాల గూడాలకు ఒక్క రోడ్ అని ఉందా అధ్యక్ష ఇవాళ తండాలను గూడాలను గ్రామ పంచాయతీలు చేసి గ్రామ కార్యాలయాలు లేవు రోడ్డు లేదు తాగడానికి నీళ్లు లేవు వాటిని గ్రామ పంచాయతీలను బోర్డు తగిలిచ్చి వాళ్ళని తనుకునేటట్టు చేసి ఈ రోజు సర్వం దెబ్బతీస్తే ప్రతి గ్రామ పంచాయత్కి కనీసం ఒక బీటీ రోడ్ ఉండాలి మండల కేంద్రానికి అని ఒక విధానాన్ని తీసుకొచ్చి ఈరోజు రాష్ట్రం మొత్తం ఎట్ ఏ టైం హ్యామ్ విధానంలో అదే విధంగా మండలం నుంచి జిల్లా కేంద్రాలకు డబుల్ రోడ్ ఉండాలి జిల్లా కేంద్రం నుంచి రాష్ట్ర రాజధానికి ఫోర్ లైన్ ఉండాలి అని ఈరోజు హ్యామ్లో పాలసీ తీసుకొచ్చి ఈరోజు చేస్తున్నాం అధ్యక్ష ఒక పాలసీ చేయాలంటే మీకు తెలియదు అధ్యక్ష ఎంత సమయం పడుతుంది ఎన్ని రకాలుగా మనం చూసుకోవాలో ఇలాంటి కలుషితమైన వా మనుషులు ఉండి ఏదైనా ఆరోపణ చేయాలని చేస్తుంటే ఈరోజు మేము తీసుకొస్తున్న విధానాలు మీకు తెలియదా అధ్యక్ష హైదరాబాద్ నగరంలో అవుటర్ రింగ్ రోడ్ లోపల గ్రామ పంచాయతీ ఉంది మున్సిపాలిటీ ఉంది మున్సిపల్ కార్పొరేషన్ ఉంది జేహెచ్ఎంసి ఉంది అధ్యక్ష నాలుగు రకాల పరిపాలన వ్యవస్థలు ఉంటే ఎవ్వరు తోసినట్టు వాడు చేస్తుంటే దేనికి దేనికి పొంతం లేకపోతే అవుటర్ రింగ్ రోడ్డును మొత్తాన్ని ఇన్సైడ్ ఆఫ్ అవుటర్ రింగ్ రోడ్ కోర్ అర్బన్ రీజన్ అని తీసుకొచ్చి గ్రామ పంచాయతీలు మున్సిపాలిటీలు మున్సిపల్ కార్పొరేషన్లు అన్నిటిని ఒక యూనిట్ కింద తీసుకొచ్చి కోర్ అర్బన్ రీజన్ మొత్తం జీరో సిటీ కింద కాలుష్యాన్ని నియంత్రించాలని మూడు వేల ఆర్టీసీ బస్సులను ఎలక్ట్రిక్ బస్సులను తీసుకురావాలని ఎలక్ట్రిక్ వెహికల్స్ కి జీరో ట్యాక్స్ ఈ రాష్ట్రంలో ఎలక్ట్రిక్ వెహికల్ ఎవరు కొనుక్కున్నా పన్ను లేకుంటే జీరో ట్యాక్స్ వేసింది దేశంలో మన రాష్ట్రం అధ్యక్ష ఈ రోజు ఆటోలు కొనుక్కోవడానికి ఎలక్ట్రిక్ ఆటోలు కొనుక్కుంటే పన్ను రద్దు చేసింది మనం అధ్యక్ష ఈరోజు నాళాలు రోడ్లను చెరువులను కుంటల్ని ఆక్రమించుకుంటుంటే చెరువులను ఆక్రమించుకున్న వాళ్ళ మీద కొయినప్పుడల్లా పెడబొబ్బలు పెడతారు అధ్యక్ష ఎందుకంటే వాళ్ళోళ్ళు కదా ఆక్రమించుకున్న చెరువులు మాయమైపోయినాయి మింగేసింది అధ్యక్ష చెరువులను ఆ మింగేసిన చెరువులను పునరుద్ధరించాలని చేస్తే గగ్గోలు పెడుతున్నారు అధ్యక్ష వీళ్ళు మొత్తం రియల్ ఎస్టేట్ అంటారు చెరువులు ఉన్నాయని చెరువుల దగ్గర ప్రాజెక్టులు కట్టినాయని కఠిన వాటిని మేము కూలగొట్టినవి అధ్యక్ష లెక్క తీరు మీరు చేసిన దుర్మార్గం వల్ల డిమాండ్ అండ్ సప్లైలో ఒక ఎకరాకి ఐదు లక్షల స్క్వేర్ ఫీట్ అనుమతులు ఇవ్వడం తోటి ఒక ఇరవై ఐదు ఎకరాలలో మూడు వేల రెండు వందల అపార్ట్మెంట్స్ వచ్చినాయి అధ్యక్ష ప్రతి అపార్ట్మెంట్కి మూడు కార్లు వేస్తే పదివేల కార్లు ఒక ఇరవై ఐదు ఎకరాలలో ఉంటున్నాయి అధ్యక్ష పొద్దుగాల తొమ్మిదిన్నరకు ఆఫీస్కి వెళ్ళడానికి అందులో వన్ థర్డ్ ఒక ఇరవై ఐదు ఎకరాలలో ఉన్న కార్లు రోడ్ ఎక్కితే మూడున్నర వేల కార్లు రోడ్ ఎక్కుతున్నాయి అధ్యక్ష అరగంటలా అట్లాంటి ముప్పై వెంచర్లు ఒక దగ్గర ఉంటే ముప్పై లక్ష కార్లు రోడ్డు ఎక్కితే అసలు ట్రాఫిక్ ఉంటుందా ఈ ఈ అపార్ట్మెంట్స్ కు తగ్గట్టు డ్రైనేజ్ వ్యవస్థ ఉందా ఈ మూడు వేల అపార్ట్మెంట్లలో ఒక్కొక్క అపార్ట్మెంట్ ఐదు ఐదు ఏసీలు పెట్టుకుంటే ఆ ఏసీలతోని ఉత్పన్నమయ్యే కాలుష్యం ఎంత అని నేను అడుగుతున్నా అధ్యక్ష ఎట్లా అధ్యక్ష ఎట్లా ఈ నగరాన్ని సర్వనాశనం చేసి కమిషన్లు ఇస్తున్నారు పది పర్సెంట్ ఇరవై పర్సెంట్ కమిషన్లు తీసుకొని అనుమతులు ఇచ్చి ఇయ్యాలా మొత్తం సర్వ హై రేస్డ్ కట్టొద్దు అధ్యక్ష ఆకాశ హర్మాల్ కట్టాలే గతంలో కాంగ్రెస్ పాలసీ తెచ్చింది ఆకాశ హార్మాన్ కట్టాలంటే విడుతు తగ్గాలి పొడుగు పెరగాలి ఓపెన్ ఏరియా ఎక్కువ ఉండాలి ప్రతి ఎకరాకు ఎంత స్క్వేర్ ఫీట్ నువ్వు అనుమతిస్తున్నావు అనేది లెక్క అధ్యక్ష ఎంత హైట్ పోతున్నావు అని కాదు ఒకప్పుడు లక్ష ఇరవై ఐదు వేలు లక్ష యాభై వేల స్క్వేర్ ఫీట్ అనుమతి ఉంటే ఒక ఎకరాకి ఈ దుర్మార్గుడు మున్సిపల్ శాఖ మంత్రి అయినాక ఐదు లక్షలకు పెంచి లక్ష స్క్వేర్ ఫీట్ కమిషన్ల కింద కొట్టేసిన చరిత్ర వాళ్ళది అధ్యక్ష ఇచ్చినా అన్నిటి మీద చిత్తశుద్ధి ఉంటారా సభకు వచ్చి నువ్వు ఇచ్చిన అనుమతులు ఏంటి అనుమతుల వెనకాల జరిగిన కుంభకోణం ఏంటి విచారణకు రావచ్చు నువ్వు డిమాండ్ చేయి అప్పుడు చెప్తాను ఈ సంగతి ఈ రకంగా ఈ రోజు అందుకే ఔటర్ రింగ్ రోడ్ ఇన్సైడ్ కోర్ అర్బన్ రీజియన్ ఔటర్ రింగ్ రోడ్ అవుట్ సైడ్ అప్ టు రీజనల్ రింగ్ రోడ్ వరకు సెమీ అర్బన్ రీజన్ అవుట్ ఆర్ నుంచి అవుతల రూరల్ ఇక్కడ ఉన్న పరిశ్రమలు అన్నిటిని కూడా బయటకు తరలించాలి పారిశ్రామిక వాడలను ఇవ్వాలి పెట్టుబడులు పెట్టాలి ఉద్యోగాలు పెంచాలి ఉపాధి అవకాశాలు కల్పించాలని ఒక బృహత్ ప్రణాళిక తీసుకొస్తున్నాం ఒక ఫ్యూచర్ సిటీనే నిర్మించుకుంటున్నాం అధ్యక్ష దానికోసం ఫ్యూచర్ సిటీ డెవలప్మెంట్ అథారిటీని క్రియేట్ చేసినాం అధ్యక్ష ఒక ప్రత్యేకమైన ప్రణాళిక ద్వారా నాగార్జున సాగర్ రోడ్ నుంచి శ్రీశైలం రోడ్డు మధ్యలో యాభై ఆరు రెవెన్యూ విలేజ్లు డెబ్బై నాలుగు గ్రామాల్లోనూ ఒక ఫ్యూచర్ సిటీ కింద పైన ఎకరాలతో ఒక ఒక అద్భుతమైన నగరాన్ని ఒకప్పుడు ఎప్పుడో చండీగఢ్ నిర్మించిన ప్రణాళిక బద్దంగా అని చెప్తారు అధ్యక్ష ఈ దేశంలో మళ్ళీ ఆ తర్వాత ఒక ప్రణాళిక నగరం రాలేదు అమరావతిలో వాళ్ళు ఏదో ప్రయత్నం చేసి అది ఆగిపోయింది ఈరోజు మనం ఒక ఫ్యూచర్ సిటీ డెవలప్మెంట్ అథారిటీని క్రియేట్ చేసి ప్రపంచ దేశాలతో పోటీ పడే ఒక గొప్ప నగరంగా నెట్ జీరో సిటీ కాలుష్యం లేని పర్యావరణ పరిరక్షణతో ఒక సిటీని నిర్మించాలని వాళ్ళ ప్రయత్నం చేస్తే దానికి కాళ్ళు అడ్డం పెడతారు అధ్యక్ష హెచ్ఎండిఏ చేస్తే దానికి కాళ్ళు అడ్డం పెడతారు అధ్యక్ష అసలు అంటే ఏది జరగొద్దు అంటారు అధ్యక్ష నేను ఒకటే మాట్లాడదలుచుకున్నా అధ్యక్ష పరిశ్రమలు రావద్దు అభివృద్ధి జరగొద్దు నగరాలు నిర్మించొద్దు మూసీని ప్రక్షాళన చేయొద్దు మెట్రో విస్తరించొద్దు రీజనల్ రింగ్ రోడ్ ఇయ్యద్దు రీజనల్ రింగ్ రోడ్లు వద్దు డ్రై పోర్ట్ వద్దు ఆంధ్రప్రదేశ్లో ఉండే పోర్ట్కి డెడికేటెడ్ నేషనల్ హైవే గ్రీన్ఫీల్డ్ నేషనల్ హైవే వద్దు రైల్వే లైన్ వద్దు ఏది వద్దు అని అంటే తెలంగాణ రాష్ట్రం ఇవాళ తీయదా అధ్యక్ష ప్రతిపక్షంగా వాళ్ళు చెప్పాల్సిన లగచర్లో తమ అమ్మమ్మ గారు ఊరు అధ్యక్ష మీకు తెలుసు పోలేపల్లి ఇవన్నీ తమరు అక్కడనే పో ఒక పదమూడు వందల ఎకరాలలో మనం ఒక పారిశ్రామిక వాడం తీసుకొచ్చి మన వెనకబడిన ప్రాంతంలో వేలాది మంది నిరుద్యోగ యువకులకు ఆడబిడ్డలకు ఉద్యోగ అవకాశాలు అని ముఖ్యమంత్రి అయిన నేను తమ స్పీకర్ అయినారు మన ప్రాంతంలో ఒక ప్రాజెక్టు తీసుకుంటే కలెక్టర్లను అధికారులను బండరాలతో కొట్టిస్తారా అధ్యక్ష ఇది మంచి పద్ధత కొట్టినోళ్ళ మీద కేసు పెడితే దాని తప్పు అట్లా ఇది అంటారు అంటే పోలీసులు ఏం చేస్తారు అధ్యక్ష కలెక్టర్లను కొట్టొచ్చా రాళ్ళతో సంపమని వీళ్ళ ఆదేశాలు ఇవ్వచ్చా వాళ్ళ మాజీ ఎమ్మెల్యే గారు సంపుండు వస్తాయని చెప్పింది నిజం కాదా వాళ్ళ మీద కేసు కడితే దాన్ని తప్పంటారు అధ్యక్ష అంటే రేపు ఒకవేళ మీ మీద దాడులు జరిగితే కూడా కేసులు కట్టొద్దా ఒకవేళ మీరు ఎక్కడైనా పర్యటనకు పోయినరు సేమ్ అట్లనే అక్కడ కొంతమంది ప్రజలు మాకు పరిశ్రమలు కావాలి పరిశ్రమలు పెట్టాలి అడ్డుకుంటున్నందుకు మిమ్మల్ని కూడా బండరాళ్ళతో కొడతామని మీ కార్ల మీద బండరాలు ఎత్తేసి మిమ్మల్ని చావు బతుకుల మధ్యలో ఆ ప్రజలు అప్పుడు కూడా నేను కేసు పెట్టొద్దా మరి చెప్పండి ఆ మాట చెప్తే ఆటవిక రాజ్యానికి వదిలేద్దాం ఎవరిని ఎవరైనా దాడులు చేసుకోవచ్చు ఎట్లయినా పోదాం మీకు రక్షణ కావాలి రక్షణ వలయం ఉండాలి మిమ్మల్ని ప్రభుత్వాలు కాపాడాలి కానీ ప్రభుత్వంలో ఇరవై నాలుగు గంటలు పనిచేసే అధికారులను మేము కాపాడొద్దా రెవెన్యూ సిబ్బందిని కానీ ఇతర శాఖ సిబ్బందిని మేము కాపాడొద్దా దాడులు చేసిన దుర్మార్గుల మీద కేసులు కట్టొద్దా ఎట్లా అధ్యక్ష చెప్పండి దాడి అనేది దాడే నీకు నిరసన తెలపడానికి ఇందిరా పార్క్ ఓపెన్ చేసినాం కదా ధర్నా చేయడానికి మీరు మూసేస్తే ఇందిరా పార్క్ ధర్నా చేయటి కూర్చోండి నిరసన తెలుపండి ప్రతిదానికి ఒక పద్ధతి ఉంది అధ్యక్ష భౌతిక దాడులను మనం ప్రోత్సహిద్దామా ఇదేనా వీళ్ళు నేర్పిన సంస్కృతి ఇదేనా వీళ్ళు తెలంగాణ రాష్ట్రంలో పెంపొందించదలుచుకున్నది చేయొద్దా తెలంగాణ అభివృద్ధి పరిశ్రమలు రావద్దా పెట్టుబడులు పెట్టొద్దా నిరుద్యోగ యువకులకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు ఇవ్వొద్దా ఈ విద్యార్థులకు చదువు చెప్పొద్దా యంగ్ ఇండియా స్కిల్స్ యూనివర్సిటీ వద్దా యంగ్ ఇండియా స్పోర్ట్స్ యూనివర్సిటీ వద్దా యంగ్ ఇండియా ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ స్కూల్స్ వద్దా ఏం చాలు మీరు చెప్పండి అధ్యక్ష వాళ్ళని చెప్పమని వచ్చి చంద్రశేఖరరావు గారిని రమ్మనుండ్రి పెద్దల్ని నేను మాటిస్తున్న అధ్యక్షత తమ ద్వారా చంద్రశేఖరరావు గారికి నా సభ్యులందరికీ నేను చెప్తున్నా వారిని వచ్చి వారి గౌరవానికి బంధం కలిగించము హుందాగా వివరిస్తాము వారి అనుభవాన్ని రంగరించి సలహాలు సూచనలు ఇవ్వమని ఉండి నూటికి నూరు శాతం ఈ ప్రభుత్వం వారు సహేతికమైన సలహా సూచనలు ఇస్తే పాటించడానికి సిద్ధంగా ఉన్నాము అనుభవం కలిగినోడు కాబట్టి చెప్పమని రే నేను ఏది చెప్పను ఏది చేస్తే దాన్ని చేయని అను కాళ్ళల్లో కట్టబెడతా నేను కింద వాడేస్తా అని అంటే ఎట్లా అధ్యక్ష ఏం చేయాలి నాకు పరిష్కారం ఏందో మీరు చెప్పుండ్రి అధ్యక్ష నాకు కూడా మీరన్నా దశాదిశ నిర్దేశం చేయరు ఇట్లా చేసే వాళ్ళను ఏం చేయాలో ఒకసారి మీరు చూసి ఈరోజు మనకు అమెరికా సౌత్ కొరియా నుంచి పర్యటన నుంచి తెచ్చిన పెట్టుబడులే కాదు అధ్యక్ష ఐటీ దిగ్గజాలైన గూగుల్ కానీ మైక్రోసాఫ్ట్ ఈ రోజు వ్యాపారాలను విస్తరించిన అధ్యక్ష హైదరాబాద్ లో ఏఐ ఆధారిత యాక్సిలేటర్ సెంటర్ నెలకొల్పేందుకు గూగుల్ ఒప్పందం చేసుకుంది అధ్యక్ష మైక్రోసాఫ్ట్ కంపెనీ పదిహేను వేల కోట్ల పెట్టుబడులతో రీసెర్చ్ అండ్ డెవలప్మెంట్ హబ్ నెలకొల్పింది అధ్యక్ష హెచ్సిఎల్ ఇన్ఫోసిస్ విప్రో కంపెనీలు తమ క్యాంపస్లను విస్తరించాయి కాగ్నిజెంట్ సంస్థ పదిహేను వేల అదనపు ఉద్యోగాలను ఈ రోజు చేసింది ఫెడెక్స్ జెడ్ ఎఫ్ లైఫ్ టెక్ మారియేట్ లాంటి పెద్ద కంపెనీలు గ్లోబల్ కెపబిలిటీ సెంటర్లను ఇక్కడ ఏర్పాటు చేస్తున్నాయి ఇటీవలే బయోటెక్ లో ప్రపంచంలో పేరెనికైనా ఆంజన్ ఈ రోజు అమెరికా బయట మొట్టమొదటిసారి పెట్టుబడులు పెట్టింది హైదరాబాద్ లో ఆరు వేల మంది ఉద్యోగస్తులతో ప్రారంభించారు అధ్యక్ష నేనే స్వయంగా వెళ్ళిన లెన్స్ కార్తే నినమనే మా మిత్రుడు శ్రీధర్ బాబు గారు పదిహేను వందల కోట్ల రూపాయలతోని కళ్లద్దల కంపెనీ ఈ రోజు పెట్టుబడులు పెట్టింది అధ్యక్ష ఇన్ని అద్భుతాలను సాధిస్తుంటే ప్రపంచంలోనే ఫస్ట్ మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ హైదరాబాద్లో తెస్తే అభినందించాల్సింది పోయి మమ్మల్ని తిట్టేది ఏంది అధ్యక్ష నువ్వు అభినందించక పర్వాలేదు మేం కట్టిన శిల్పారామం దగ్గర నువ్వు కావాలంటే సెల్ఫీ దిగు సెల్ఫీ డబ్బా కొట్టుకో మేమేమొద్దు అంటే మా శిల్పారామం కూడా మేము కట్టింది నువ్వు కట్టినావు ఐటెక్ సిటీ నేదురుమల్లి జనార్దన్ రెడ్డి గారు పునాది రావేశి చంద్రబాబు నాయుడు గారు కట్టారు అక్కడ కూడా ఫోటో దిగి పెట్టుకో ఎవడొద్దంటుండే నీకు నీకు కావాల్సింది గంతే కదా రేపు కూడా ఇప్పుడు మా శ్రీధర్బాబు గారు ప్రారంభించిన సంస్థలల్లో నువ్వు సెల్ఫ్ దిగు సెల్ఫ్ డబ్బా కొట్టుకో మేమేం లేదే కానీ అడ్డుకోవడం ఎక్కడి సాంప్రదాయము ఎక్కడి విధానం ఇది ఎక్కడ నేర్చుకున్నారు ఈ విధానము ఈ విధానం తెలంగాణకు మంచిదా అని నేను అడుగుతున్నా అధ్యక్ష నాకు అర్థం కావట్లేదు అధ్యక్ష ఈ పదిహేను నెలల్లో వాళ్ళ విచిత్రమైన పోకడలు వికృతమైన చేష్టలు ఇట్లా ఆయన పెద్ద మనుషులన్నీ చెప్పాలి కదా ఈ పిల్లల కట్టితే తాడుపొంగనం లేనోళ్ళు అనుకుందాం కాసేపటికి పెద్ద మనుషులన్నీ చెప్పాలి కదా ఇది పద్ధతి కాదు ఇది తప్పు అని మన ఇళ్ళలో మన పెద్దలు మనకు చెప్పారు అధ్యక్ష ఈ వయసులో కూడా నాకు అప్పుడప్పుడు జానారెడ్డి గారి దగ్గరకు వాళ్ళ దగ్గరకు పోతుంటాను ఎందుకు మనకంటే అనుభవం ఉన్నో లేదని చెప్తే నేర్చుకుందామనే కదా మీ ఇంట్లోనే అనుభవం కలిగిన వాళ్ళు ఉన్నప్పుడు నువ్వు కూర్చోబెట్టి చెప్పొచ్చు కదా చంద్రశేఖరరావు గారు మేమేం వద్దంటలేమే చేయమనే అడుగుతున్నాం కదా అదేవిధంగా అప్పుల గురించి మాట్లాడుతున్నారు అధ్యక్ష అప్పుల గురించి ఒక మాట చెప్పాలి అధ్యక్ష తెలంగాణ వచ్చినాక అప్పులు చేసిరని మా బట్టి విక్రమార్క గారు వైట్ పేపర్ రిలీజ్ చేసిర్రు వైట్ పేపర్ రిలీజ్ చేసిన దాంట్లో ఏడు లక్షల డెబ్బై ఒక్క వేల కోట్ల రూపాయల అప్పుల గురించి మాట్లాడారు అయితే మీరు డిసెంబర్ తర్వాత మీరు చేసిన అప్పులు అందులో కలిపి అన్నాడు నేను మా రామకృష్ణారావు గారిని అడిగిన ఏంటండి విషయమని వారు కంప్లీట్గా లెక్క తీసి నాకు ఒక లెక్క తీసి ఇచ్చారు అధ్యక్ష ఇది అఫీషియల్ ఆన్ రికార్డ్ ఇఫ్ దే వాంటెడ్ టు ఛాలెంజ్ అండ్ దేర్ నేనున్న ఛాలెంజ్ అవుట్ స్టాండింగ్ డెబిట్ డెబిట్స్ ఒకటి పన్నెండు రెండు వేల ఇరవై మూడు దాటికి అప్పులు ఆరు లక్షల అరవై తొమ్మిది వేల రెండు వందల యాభై ఏడు కోట్లు అదేవిధంగా పెండింగ్ బిల్స్ పెండింగ్ బిల్స్ అంటే ఎంప్లాయీస్వి క్యాపిటల్ వర్క్స్ అంటే ఇన్ఫ్రాస్ట్రక్చర్ చేసిన వర్క్లవి స్కీమ్స్ నలభై వేల ఒక వంద యాభై నాలుగు కోట్లు అదేవిధంగా అదర్ పెండింగ్ బిల్స్ అదర్ పెండింగ్ బిల్స్ అంటే డిస్కౌంట్స్కి ఎనర్జీ డ్యూస్ సింగరేణి ఇట్లాంటి సంస్థలల్లో ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం వాళ్ళ దగ్గర కొన్నది డిస్కౌంట్స్ ప్రైవేట్ సంస్థలు లాంటివి అంటే గవర్నమెంట్కి వాళ్ళు వాళ్ళ సపరేట్ ఎంటిటీ కార్పొరేషన్స్ సింగరేణి ఒక కార్పొరేషన్ అది ప్రైవేట్ ఎంటిటీని అట్లే విధంగా ఎస్సీ ఎస్టీ సబ్ బ్యాక్ బ్యాక్లాగ్ పేమెంట్స్ ఒక లక్ష తొమ్మిది వేల ఏడు వందల నలభై కోట్లు ఇవి మొత్తం కలిపితే చంద్రశేఖరరావు గారు డిసెంబర్ ఏడు రెండు వేల ఇరవై మూడు నాడు అధికారాన్ని బదలాయించిన రోజు ఎనిమిది లక్షల పంతొమ్మిది వేల నూట యాభై ఒక్క కోటి ఇది నికరమైన లెక్క ఇది నేను ఆస్తులు క్రియేట్ చేసినాయని అంటుంటాడు ఆస్తులతో పాటు ఆ కాంట్రాక్టర్లకు ఇవ్వాల్సిన పేమెంట్లు కరెంటు బిల్లులు మిగతా పెండింగ్ పెట్టినే కూడా అప్పే కదా బ్యాంకులలో షూరిటీతో వచ్చిన అప్పు కాదు ప్రభుత్వం కట్టాల్సిన పెండింగ్ పెట్టి పారిపోయిన అప్పు అధ్యక్ష ఇది ఇందులో కాంట్రాక్టర్ల బిల్లులునే ఉద్యోగుల ఇప్పుడు ఉద్యోగులకు రిటైర్ అయిన వాళ్ళకి అంటున్నారు వాళ్ళు పెట్టిపోయింది అధ్యక్ష ఎనిమిది వేల కోట్లు వాళ్ళే ఉన్నాయి రిటైర్డ్ ఉద్యోగస్తులకు ఉన్న పెన్షన్స్ లేకపోతే ఇతర ఎనిమిది వేల కోట్లు వాళ్ళు ఇచ్చిపోయిన మోతనే కదా అధ్యక్ష సో ఎనిమిది లక్షల పంతొమ్మిది వేల నూట యాభై ఒక్క కోటి ఈరోజు చంద్రశేఖరరావు గారు నాకు ఇచ్చిపోయినారు అధ్యక్ష ఇంతకుముందు ఆయన లక్ష ఎన్నో కోట్లు అన్నాడు ఎంత తప్పు తెచ్చినా కూడా నేను చెప్తాను లక్ష అరవై వేలు అన్నాడా లక్ష యాభై వేలు లక్ష యాభై రెండు వేల కోట్లు అన్నాడు కదా అధ్యక్ష ఆ తప్పు ఎంత తెచ్చినామంటే మేము తెచ్చిన అప్పు ఒకటి డిసెంబర్ రెండు వేల ఇరవై మూడు నుంచి ఇరవై ఎనిమిది రెండు రెండు వేల ఇరవై ఐదు మీడియా మిత్రులు కూడా సావధానంగా వినాలి ఒకటి పన్నెండు రెండు వేల ఇరవై మూడు నుంచి ఇరవై ఎనిమిది రెండు రెండు వేల ఇరవై ఐదు డిస మన ఫిబ్రవరి ఇరవై ఎనిమిది తారీఖు వరకు లెక్క ఇది నేను చెప్పేది ఒక లక్ష యాభై ఎనిమిది వేల నలభై ఒక్క కోటి అప్పు తెచ్చినాం అధ్యక్ష నేను మా ఉప ముఖ్యమంత్రి మా మంత్రివర్గ సభ్యులను కలిసి మేము తెచ్చిన అప్పు ఇందులో ప్రిన్సిపల్ అమౌంట్ పేడ్ అంటే చంద్రశేఖరరావు గారు చేసి పెట్టిన అప్పుకి మేము చెల్లించింది ఎనభై ఎనిమిది వేల ఐదు వందల తొంభై ఒక్క కోటి మళ్ళీ చెప్తున్నా అధ్యక్ష చంద్రశేఖరరావు గారు తెచ్చిన అప్పులకు అసలు ఎనభై ఎనిమిది వేల ఐదు వందల తొంభై ఒక్క కోటి మేము చెల్లించినాం అదేవిధంగా మిత్తి ఒకటి పన్నెండు రెండు వేల ఇరవై మూడు నుంచి ఇరవై ఎనిమిది రెండు రెండు వేల ఇరవై ఐదు వేల అరవై నాలుగు వేల ఏడు వందల అరవై ఎనిమిది కోట్ల రూపాయలు మిత్తి చెల్లించిన అధ్యక్ష అసలేమో ఎనభై ఎనిమిది వేల ఐదు వందల తొంభై ఒకటి కోట్లు మిత్తి అరవై నాలుగు వేల ఏడు వందల అరవై ఎనిమిది కోట్లు మొత్తం కలిపి సరాసరి ఒక లక్ష యాభై మూడు వేల మూడు వందల యాభై తొమ్మిది కోట్లు చంద్రశేఖరరావు గారు చేసిన అప్పుకు అసలు మిత్తి కలిపి పదిహేను నెలల్లో మేము చెల్లించినాం అధ్యక్ష నిక్కరంగా మేము చేసిన అప్పు నాలుగు వేల ఆరు వందల ఎనభై రెండు వారు పెట్టిపోయిన లయబిలిటీని వారు మాకు అందించిన ఒక జాతీయాన్ని అప్పులు చెల్లించడం కోసం అసలు చెల్లించడం కోసం మిత్తి చెల్లించడం కోసం మళ్ళీ అప్పులు చేసి అప్పులను చెల్లించాల్సిన పరిస్థితి ఈ రోజు మేము చెల్లించింది పక్కన పెట్టి లక్ష యాభై రెండు వేల కోట్లు అప్పు చేసిండ్రు లేకపోతే లక్ష ఇరవై వేల కోట్లు అప్పు చేసిండ్రు చేసిర్రు మాదే చల్లి ప్రయత్నం చేస్తురు నీకు కన్ఫ్యూజన్ అక్కర్లేదు హరీష్ రావు గారు లెక్క పక్కగా చెప్తున్నావు ఒక లక్ష యాభై ఎనిమిది వేల నలభై రెండు నలభై ఒక్క కోటి మేము అప్పు చేసినాము నువ్వు నీ మామగారు చేసిన అప్పుకు అసలు ఎనభై ఎనిమిది వేల ఐదు వందల తొంభై ఒక్క కోటి మిత్తి అరవై నాలుగు వేల ఏడు వందల అరవై ఐదు కోట్లు మొత్తం కలిపి ఒక లక్ష యాభై మూడు వేల మూడు వందల యాభై తొమ్మిది కోట్ల రూపాయలు మేము చెల్లించినము ఇక ఈ రెండు కలిపితే ఒకవేళ నీ వాదననే కరెక్ట్ అయితే హరీష్ రావు గారి వాదననే మేము చేసిన అప్పు కరెక్ట్ అయితే ఈరోజు తెలంగాణ అప్పు ఎంత ఉండాలి అధ్యక్ష మేము చెప్పిన అంటే వాళ్ళు వాళ్ళ కాంట్రాక్టర్లకు పెండింగ్ పెట్టిపోయింది వాళ్ళు డిస్కామ్లకు సింగరేణికి పెండింగ్ పెట్టిపోయింది పక్కన తీస్తే ఆరు లక్షల అరవై తొమ్మిది వేల రెండు వందల యాభై ఏడు కోట్లు ప్లస్ మేము చేసిన అప్పు ఒక లక్ష యాభై ఎనిమిది వేల నలభై ఒక్క కోటి కలిపితే తెలంగాణ అప్పు ఎంత ఉండాలి ఈరోజు అంటే ఎనిమిది లక్షల ఇరవై ఏడు వేల రెండు వందల తొంభై ఎనిమిది కోట్లు ఉండాలి అధ్యక్ష కానీ మరి ఈరోజు తెలంగాణ అప్పు ఎంత ఎంతుంది అధ్యక్ష ఏడు లక్షల ముప్పై ఎనిమిది వేల ఏడు వందల ఏడు కోట్లు ఉంది అధ్యక్ష ఆయన చేసిన కాంట్రాక్టర్ల బిల్లులు లేకపోతే డిస్కామ్లు సింగరేణికి లక్ష యాభై వేల కోట్లు ఆయన చేస్తలేము అధ్యక్ష అప్పులో చేస్తలేము ఇప్పుడున్న దాంట్లో చేస్తలేవు స్పష్టంగా ఈరోజు మేము చేసిన ప్రతి రూపాయి అప్పు చంద్రశేఖరరావు గారు చేసిన అప్పుకు తప్పులకు ఆయన పరిపాలనలో తప్పులు చేసిండు దీంట్లో అప్పులు చేసిండు ఈ అప్పులను తప్పులను సర్దిద్దడానికి పదిహేను నెలలు కాలగర్భంలో కలిసిపోయింది మేము తెచ్చిన అప్పు మొత్తం ఆయన చేసిన అప్పులకు మిత్తిలకు కట్టడానికి మేము చేసినాం అధ్యక్ష మేము ఎక్కడ దీన్ని అటుగా ఇటుగా వాడలే వారు కూర్చుంటే మొత్తం వివరాలు డీటెయిల్గా ఒకరోజు అప్పుల మీదనే చర్చ చేద్దాం అధ్యక్ష మీరు సమయం ఇవ్వండి విడగొట్టి విడగొట్టి మాట్లాడదాం ఏ సబ్జెక్ట్ ఆ సబ్జెక్టు వ్యవసాయం ఒకరోజు తీసుకుందాం మహిళలు ఒకరోజు తీసుకుందాం నిరుద్యోగ ఒక ఒకరోజు చర్చ తీసుకుందాం ఒకరోజు అప్పుల మీద చర్చ తీసుకుందాం అవసరమైతే రాత్రి ఒకటి వరకు కాదు నా తెల్లవారుజాము నాలుగిటి వరకు కూడా సభ నడుపుదాం అధ్యక్ష తమను అనుమతిస్తే అన్ని డీటెయిల్స్ నేను చెప్తాను అధ్యక్ష నేను పారదర్శకంగా ఉండదలుచుకున్న అధ్యక్ష అబద్ధాల పునాదుల మీద రాష్ట్ర ప్రభుత్వాన్ని నేను నడపదలుచుకోలేదు మేము ఆకాశ సౌదరులు నిర్మించదలుచుకోలేదు వాస్తవాలను ప్రజలకు చెప్పదలుచుకున్నాం వాస్తవాలను ప్రజలకు వివరించదలుచుకున్నాం మేము చేసింది చేసింది చెప్తాం చేయండి ఏదని ఉంటే ఏ రకంగా వాటిని చేయడానికి ప్రయత్నం చేస్తాం ప్రజలకు వివరిస్తాం అధ్యక్ష మా భాషలు ప్రజలే అధ్యక్ష మా భాషలు ఫామ్ హౌస్లు ఉన్నోళ్ళు కాదు దొరలమని విర్రవీగటోళ్ళు మా భాషలు కాదు దళితులు గిరిజనులు ఆదివాసులు తండాలలో గూడాలలో మార్మూలు పల్లెల్లో ఉన్న బలైన వర్గాలు మైనారిటీ వర్గాలు మా భాషలు వాళ్ళకు మేము జవాబుదారీ అధ్యక్ష వాళ్ళు మా భాషలు వాళ్ళకి నేను సమాధానం చెప్తా అధ్యక్ష చిన్న వయసులో నాకు ఒక గొప్ప అవకాశాన్ని ఇక్కడ కూర్చోబెట్టిన ప్రజలకు నేను జవాబుదారీ అధ్యక్ష కానీ అడ్డగోలుగా మాట్లాడుతున్నప్పుడు వాస్తవాలను నేను చెప్పకపోతే ఇది తెలంగాణ సమాజానికి మేలు కాదని ఈరోజు నేను నిర్ణయం తీసుకొని అన్ని వివరాలు బయటపెడుతున్నా అధ్యక్ష నేను సిద్ధం అధ్యక్ష చంద్రశేఖరరావు గారు రమణ వారంత అనుభవం లేదు వారంత వయసు లేదు వాదనలో ఓడించమని ఉండే అధ్యక్ష ఎన్ని అబద్ధాలు చెప్తాడు ఆయన చేతనైనా రంగరించి అబద్ధాలు చెప్పమని నాకున్న పరిమితమైన జ్ఞానంతో నేను నిజాలు చెప్తాను అధ్యక్ష చూద్దాం నిజం గెలుస్తుందో అబద్ధం గెలుస్తుంది వారు అప్పుడప్పుడు వచ్చేసిండు వచ్చేసిండు అంటున్నారు వచ్చేసిండు కురుక్షేత్రం తెలుసు కదా మహాభారతంలో అధ్యక్ష కురుక్షేత్ర యుద్ధంలో దుర్యోధనుడు మడుగులే దాక్కున్నాడు అధ్యక్ష యుద్ధంలో పరిస్థితులను చూసి మడుగులో దాసుకుంటే మడుగులో నుంచి కూడా శ్రీకృష్ణుడు బయటకు రప్పించింది అధ్యక్ష దుర్యోధనం కూడా అప్పుడు బయటకు వచ్చింది ఏం జరిగింది ఓటమి అవమానంతో ఫామ్ హౌస్లో పండుకున్నాయనా బయటకు రప్పించే శక్తి మాకు లేదనుకుంటున్నారా అధ్యక్ష కావాలనుకుంటే ఎప్పుడైనా రప్పిస్తాం అధ్యక్ష అతనే మనం రప్పించి కూచబ అదేవిధంగా అధ్యక్ష ప్రజాస్వామ్యం గురించి మాకు చెప్పబోతున్నారు ఈ దేశ ప్రజలకు స్వతంత్రం కావాలని ప్రజలు అరకంటే ముందే కాంగ్రెస్ పార్టీ ఆ విధానాన్ని తీసుకొని దొరల మీద పోరాటం చేసి దేశానికి ప్రజాస్వామ్యం తెచ్చింది అధ్యక్ష తెలంగాణ ప్రజలు తెలంగాణ రాష్ట్రం కోరుకుంటున్నాను సర్వం కోల్పోయి తెలంగాణ రాష్ట్రాన్ని ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ అధ్యక్ష తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత ఇంప కంచెలతోటి ప్రగతి భవన్ చుట్టూత పహారాలు ఉంటే డిసెంబర్ ఏడు నాడు మధ్యాహ్నం మేము ప్రమాణ స్వీకారం చేసే లోపల ముళ్ళ కంచెల్ని బద్దలు కొట్టించి త్వరల గడికి జ్యోతిరావు పూలే భవన్గా మార్చి పేదలు ప్రతిరోజు అక్కడికి వచ్చేటట్టు వందలాది మంది అక్కడికి వచ్చి తమ విజ్ఞాపన పత్రాలు ఇచ్చేటట్టు దాన్ని అత్యంత చిత్తశుద్ధి కలిగిన డాక్టర్ చిన్నారెడ్డిని ప్లానింగ్ కమిషన్ వైస్ చైర్మన్ చేసి వారంలో రెండు రోజులు అక్కడ కూర్చొని మొత్తం వ్యవస్థను ఏర్పాటు చేసి ప్రజా సమస్యలను పరిష్కరించడానికి ఒక వేదికగా మార్చిన చరిత్ర మాది అధ్యక్ష అదే విధంగా అధ్యక్ష ఈరోజు ఉత్తమ్ రెడ్డి గారు కూడా చెప్పినారు కులగణన మీద మంత్రివర్గ ఉపసంగాన్ని వేసింది మేము అధ్యక్ష మా ప్రభుత్వం పంతొమ్మిది వందల ముప్పై ఒకటిలో చేసిన కులగణన మళ్ళీ ఎప్పుడు జరగాలి మండల్ కమిషన్ యాభై రెండు శాతం బీసీలను గుర్తించి ఇరవై ఏడు శాతం రిజర్వేషన్లను రికమెండ్ చేస్తే ఆ ఇరవై ఏడు శాతం రిజర్వేషన్లు బలహీన వర్గాలకు మొదటిసారి వచ్చింది మండల్ కమిషన్ కూడా నిర్ధారించింది యాభై రెండు శాతమే బీసీల లెక్క చంద్రశేఖరరావు గారు చేసిన సమగ్ర కుటుంబ సర్వేలో ఇరవై ఒక్క శాతం బీసీలు అన్నాడు యాభై ఒక్క శాతం బీసీలు అన్నాడు పద్దెనిమిది శాతం ఎస్సీలు అన్నాడు పది శాతం ఎస్టీలు అన్నాడు పన్నెండు శాతం మైనారిటీలు అన్నాడు ఇవన్నీ లెక్క ఓసీలు ఇరవై ఒకటి ఇరవై రెండు శాతం చెప్పి మొత్తం ఒక లెక్కేసి వంద శాతం అని అనిపెట్టి మైనార్టీలకు సపరేట్ లెక్క చూపించలేదు అధ్యక్ష యాభై ఒక్క శాతం బీసీలను చూపించండు పద్దెనిమిది శాతం ఎస్సీలను చూపించండు డెబ్బై తొమ్మిది శాతం ఇరవై ఒక్క శాతం ఓసీలను చూపించండి తొంభై శాతం పది శాతం ఎస్టీలను చూపించాడు నూరు శాతం ఆయన ఇచ్చిన లెక్క ఇది అధ్యక్ష ఈరోజు మేము మంత్రివర్గ ఉపసంఘాన్ని వేసి చర్చించి ఆ తర్వాత కమిషన్ని అధికారులను అందరిని నియమించి ప్లానింగ్ డిపార్ట్మెంట్ ద్వారా ఒక లక్ష మూడు వేల మంది తొంభై నాలుగు వేల మంది ఎన్యుమరేటర్సు పదివేల మంది సూపర్వైజర్లు అదేవిధంగా కలెక్టర్ల నుంచి చీఫ్ సెక్రటరీ వరకు ఎన్యుమరేటర్ నుంచి చీఫ్ సెక్రటరీ వరకు ముఖ్యమంత్రి నుంచి మంత్రివర్గ సహచరులందరూ మంత్రివర్గ ఉపసంఘాన్ని ఏర్పాటు చేసి ఒక వ్యవస్థను చేసి యాభై రోజులని నిరంతరం చేసి మూడు కోట్ల యాభై నాలుగు లక్షల ఏడు వందల డెబ్బై నాలుగు మందిని ఈ భాగస్వాములను చేసిన